TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఈ గతం ఏంటో, మీరేంటో, మీ ప్రవర్తన ఏంటో, మీ విధానం ఏంటో, ఒక ప్రజా ప్రతినిధిగా ఉండగా అసలు ప్రజల్ని ఏ విధంగా మీరు గౌరవించి మాట్లాడాలో తెలియని బొమ్మి ఇజ్రాయెల్ గారు నోరు అదుపులో పెట్టుకుని ఇప్పుడు కూడా మాట్లాడండి. ఆనందరావు గారి మీద అవ్వాకులు చవ్వాకులు పేలితే సహించేది లేదు. ఖబర్దార్.
అసలు ఆయన ఏంటో, ఆయనకు ఆ పదవి ఏ విధంగా వచ్చిందో,
అసలు నువ్వు ఏ విధంగా ఎమ్మెల్సీ అయ్యావో ఒకసారి గుర్తుకు తెచ్చుకో. కులాన్ని అడ్డు పెట్టుకుని ఎమ్మెల్సీ తెచ్చుకున్నవాడు.
బొమ్మిద్రాలు నీకు దమ్ముంటే నిరూపించు. ఈ నిరూపణకు మేము సవాల్ విసురుతున్నాం.
మీరు చేసిన ఆరోపణలకి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు గిని నిరూపించితే మా ఎమ్మెల్యే గారు దేనికైనా సిద్ధమని చెప్పేసి మా కూటమి గవర్నమెంట్ మీద మేము ఛాలెంజ్ చేస్తున్నాం.
సంక్రాంతి సంబరాల ముసుగులో అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు కోట్లాది రూపాయల అవినీతికి పాల్పడ్డారంటూ ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్ చేసిన వ్యాఖ్యలపై కూటమి శ్రేణులు మండిపడ్డాయి. ఈ నేపథ్యంలో గురువారం అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో అముడా చైర్మన్ అల్లాడ స్వామినాయుడు స్వగృహం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కూటమి నేతలు మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆనందరావుపై వైసీపీ ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్ చేసిన వ్యాఖ్యల్లో ఎలాంటి వాస్తవం లేదని అన్నారు. ఆనందరావు చేస్తున్న అభివృద్ధిని చూసి వారవలేకే బొమ్మి చౌకబారు విమర్శలు చేస్తున్నారని ఆరోపించారు. ఎమ్మెల్సీ చేసిన ఆరోపణలకు ఆధారాలు చూపించాలని, లేని పక్షంలో తన పదవికి రాజీనామా చేయాలని సవాల్ విసిరారు. వ్యక్తిగత దూషణలు, అసభ్య ఆరోపణలు చేయడం రాజకీయ సంస్కృతి కాదని నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని హెచ్చరించారు. కోళ్లకు కత్తులు కట్టి కోడి పందాలు నిర్వహించి డ్యాన్సులు చేసిన నువ్వు ఎదుటివారికి నీతులు చెప్పడం హాస్యాస్పదంగా ఉందని ఎద్దేవా చేశారు. ఆనందరావుపై తప్పుడు ఆరోపణలు చేస్తే సహించేది లేదని, పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఇజ్రాయెల్ను కూటమి నేతలు హెచ్చరించారు.
ముఖ్యంగా ఆనందరావు గారు చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి ఓర్వలేక ఈ ఆరోపణలు చేస్తున్నారు. సంక్రాంతి సంబరాలు, బీచ్ ఫెస్టివల్స్ లక్షలాది మంది రావడం చూసి జీర్ణించుకోలేక ఈ ఆరోపణ చేయడం జరిగింది. వైసీపీలో ఉన్నటువంటి నాయకులు కానీ, ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్సీ కానీ కోడి పందాలు ఇవన్నీ కూడా చేస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. అవన్నీ కూడా ప్రతి సంవత్సరం జరిగి ఎవరో కూడా దీన్ని ప్రోత్సహించడం కానీ, ఎవరో డబ్బులు వసూలు చేయడం కానీ ఇటువంటి కూడా జరగలేదు. ఇవన్నీ కూడా మీ అందరికీ తెలుసు. ఎమ్మెల్యే గారు గతంలో అంతకుముందు పనిచేసినప్పుడు కానీ, 14, 19లో కానీ, ఇప్పుడు కానీ ఎవరి దగ్గర కూడా ఈ కోడి పందాల విషయంలో కానీ, పేకాట విషయంలో కానీ ఎవరి దగ్గర కూడా ఏ ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. అవన్నీ కూడా కూటమి తరపుని మరి తీవ్రంగా ఖండిస్తున్నాం మేము.
అభివృద్ధికి చిరునామా ఆనందరావు గారి గురించి ఎమ్మెల్సీ ఇజ్రాయెల్ గారు మాట్లాడటం చాలా దారుణమైన విషయం. అసలు ఆయన ఏంటో, ఆయనకు ఆ పదవి ఏ విధంగా వచ్చిందో, మీరు తిరుపతి టికెట్లు చాలా బాగా అమ్ముకున్నారని, అమ్ముకోవడమే కాదు, అలా అమ్ముకున్నందుకు మీకు ఒక సంవత్సరం పాటు ఆ లెటర్స్ ఇవ్వకుండా కూడా చేశారని మేము పత్రికల్లో చేస్తాం. మరి అలాంటి మీరు కోడిపందాలు ఆడతారు, జోదం ఆడతారు, డ్యాన్సులు వేస్తారు, మీరు ఎన్నో చేస్తారు. మరి మీరు చేసే కార్యక్రమాలు ఏంటి? ఆనందరావు గారి గురించి ఇజ్రాయిల్ గారే కాదు, ఆ వైసీపీకి సంబంధించినటువంటి ఏ పార్టీ వారు కూడా విమర్శించడానికి సరిపోరని చెప్పేసి ఈ సందర్భంగా కూటమి నాయకులందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయిల్ గారు అభివృద్ధి ప్రదాత ఆనందరావు గారిని విమర్శించే స్థాయి కాదు. అసలు నువ్వు ఏ విధంగా ఎమ్మెల్సీ అయ్యావో ఒకసారి గుర్తుకు తెచ్చుకో. కులాన్ని అడ్డు పెట్టుకుని ఎమ్మెల్సీ తెచ్చుకున్నవాడు నువ్వేమి పార్టీలో కష్టపడిపోయి చెమట చేసి పదవి సంపాదించినోడు కాదు. మా ఆనందరావు గారు అలా కాదు. 30 సంవత్సరాల సుదీర్ఘ కాలం తెలుగుదేశం పార్టీకి అనేక సేవలు చేసి గ్రామ స్థాయి నుంచి నాయకుడిగా ఎదిగి ఒక ఎంపీటీసీగా పనిచేసి పార్టీ ఇన్ఛార్జిగా పనిచేసి 4 సార్లు పోటీ చేసినటువంటి ఘనత ఉన్నటువంటి నాయకుడు మా ఆనందరావు గారు. ఆయన విమర్శించేటువంటి స్థాయి కానీ బతుకు కానీ నీది కాదు. ఒకప్పుడు నువ్వు కూడా బ్యాగ్లో కోడి పుంజులు పెట్టుకుని చేతక మోటార్ సైకిల్లో పందాల బల్లో తిరగడం మేము అందరం చూసాం. అప్పుడు నీ పరిస్థితి కూడా మాకు తెలుసు. ఈ రోజు సంక్రాంతి ఉత్సవాల్లో ఏదో జరిగిపోయింది, అవినీతి జరిగిపోయిందని నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. మీ పార్టీ ఉన్నప్పుడు కూడా సంక్రాంతి కోడి పందాలు జరిగినాయి. అప్పట్లో నువ్వు రికార్డింగ్ డ్యాన్సులు వేసి మరి మహిళల పట్ల ఏ విధంగా నువ్వు వ్యవహరించావో ఈ రోజు కూడా సెల్ ఫోన్లో కనపడతా ఉన్నాయి. ప్రజలు మర్చిపోరు, ప్రజలు మర్చిపోయినా ఫోన్లు మర్చిపోవు, అది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ అభివృద్ధి ఏంటనేది ఆనందరావు గారి హయాంలో 14, 19లో మనం చూసాం. ఇవాళ 19, 24, 29లో మనం చూస్తూ ఉన్నాం, కనబడుతుంది. ఆ రోజు మీ మంత్రి ఉన్నాడు, ఆ రోజు నువ్వు ఉన్నావు. ఏనాడైనా సంక్రాంతి ఉత్సవాలకి ఇంత ఆర్భాటంగా ఎక్కడైనా మీరు కార్యక్రమం చేశారా? ఈ రోజు మేము చేసాం. మన ప్రాంతాన్ని దేశవ్యాప్తంగా గుర్తింపు తీసుకొచ్చాం. చూసి మీరు కూడా నేర్చుకోవాలి తప్ప విమర్శించడం కరెక్ట్ కాదని, ఇలా విమర్శింస్తే మీ ఊరు కూడా మీరు సిద్ధంగా లేవని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను.
6 నెలల నుంచి ఎంతో కష్టపడి సూరసేన బీచ్ని డెవలప్ చేసి రోడ్లు కానివ్వండి, ఎస్ఏఎన్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఆనందరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. బొమ్మిద్రాలు నీకు దమ్ముంటే నిరూపించు, ఈ నిరూపణకు మేము సవాలు విసురుతున్నాం, లేకపోతే నువ్వు రాజీనామా చేయని పత్రికా ముఖంగా అడుగుతూ.
గతంలో మా అధ్యక్షుల వారు డిప్యూటీ సీఎం కూడా మీరు విమర్శించారు. అప్పుడు మా జన సైనికులు ఏ విధంగా బుద్ధి చెప్పారో మర్చిపోయి మళ్ళీ మీరు మా శాసనసభ్యుల మీద మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉంది. బొమ్మ ఇజ్రాయల్ గారు, మీరైతే మాట అన్నా సరిపోరు. ఎందుకంటే గతంలో మీరు ఏం చేస్తారో మా అందరికీ తెలుసు.
మీరు ఎలాంటి పరిస్థితులు అయ్యారో కూడా మాకు తెలుసు. ఇవాళ ఆనందరావు గారి అభివృద్ధిని చూడలేకే ఖచ్చితంగా ఏమీ లేక, గతంలో మంత్రి ఎంతమంది చేసిన వ్యక్తులు కూడా ఏమీ మాట్లాడలేక మీరు ఏదో మీడియా ముందుకు వస్తే మాకు ఏదో మనుగడ ఉంటుందని చెప్పేసి మాట్లాడటం జరుగుతుంది. మీరు చేసిన ఆరోపణలకి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు గిని నిరూపించితే మా ఎమ్మెల్యే గారు దేనికైనా సిద్ధమని చెప్పేసి మా కూటమి గవర్నమెంట్ మీద మేము ఛాలెంజ్ చేస్తున్నాం. నీకు దమ్ము ధైర్యం ఏంటో నిరూపించాలి, అంతే తప్ప మీడియా ముందు ఏదో నాలుగు మాట్లాడితే మనం వైరల్ అవుతాం, మనకి ఏదో అనుకుంటే జన సైనికులు కూటమి నాయకులకి ఆగ్రహానికి గురవుతాం.
మరి ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయిల్ గారు, మీకు సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాం, దానికి మీరు సమాధానం చెప్పండి. గత 5 సంవత్సరాల ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా మీరు కోనసీమ నుంచి ఎమ్మెల్సీగా మీకు ఇచ్చిన తరుణంలో ఎప్పుడైనా సరే ఇటువంటి సంక్రాంతి సంబరాలు అనేవి మీరు పెట్టగలిగేరా? ఎమ్మెల్యే ఆనందరావు గారిని ప్రశ్నించడానికి అసలు ఏ కోసాన మీరు సరిపోతారని చెప్పని మేము జనసేన పార్టీ తరపున, కూటమి ప్రభుత్వం తరపున ప్రశ్నిస్తున్నాం. ఈ గతం ఏంటో, మీరేంటో, మీ ప్రవర్తన ఏంటో, మీ విధానం ఏంటో, ఒక ప్రజా ప్రతినిధిగా ఉండగా అసలు ప్రజల్ని ఏ విధంగా మీరు గౌరవించి మాట్లాడాలో తెలియని బొమ్మి ఇజ్రాయిల్ గారు నోరు అదుపులో పెట్టుకుని ఇప్పుడు కూడా మాట్లాడండి. ఈ కూటమి ప్రభుత్వంలో మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అభివృద్ధి పద ధ్యేయంగా నడుస్తున్న ఆనందరావు గారి మీద అవ్వాకులు చవ్వాకులు పేల్తే సహించేది లేదు. ఖబర్దార్.
పోలీసులను బోకరని మాట్లాడతావా? అహర్నిశలో కష్టపడి 3 రాత్రులు నిద్ర నిప్పులు మాని అక్కడ మా ఎంతో ప్రజలకు సహాయకరంగా నిలబడేటువంటి పోలీసుల్ని బోకర్లను అంటావా? అది నీకు తగును గాని అధికారులకు గాని పోలీసులకు గాని అటువంటి చరిత్ర లేదని సందర్భంగా నీకు తెలియజేసుకుంటా ఉన్నాను.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA TIMES.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.